Make my baby genius school.
కనకు వినకు అది సబర్మతి ఆశ్రమం. గాంధీజీ ఒక్కరే చిరుచాప మీద కూర్చొని ఉన్నారు. ఆయన అప్పుడే భగవద్గీత పారాయణం చేసి పుస్తకాన్ని ముందున్న చెక్క పెట్టె మీద పెట్టారు. నిన్న ఎవరో తనకు బహుమానంగా తెచ్చిన బొమ్మ వైపు దీక్షగా చూస్తున్నారు. బాపూజీ మహాదేవ దేశాయ్ లోపలికి వచ్చాడు. తదేక ధ్యానంగా ప్రతిమ వైపు చూస్తున్న బాపూజీని చూచాడు. ఏకాగ్రతతో ఉన్న గాంధీజీకి వెనుక నుంచి ఎవరో నవ్వుతున్నట్టు.
హాయ్.
హాయ్.
నీ పేరేంటి?
ధృతి.
ఏ క్లాస్ చదువుతున్నావు?
First class.
First class. మీ స్కూల్ పేరేంటి?
MMBG.
Okay, ఇప్పుడు ఏం చదువుతావు?
Fifth class Telugu text book చదువుతా. అనకు కనకు వినకు అది సబర్మతి ఆశ్రమం. గాంధీజీ ఒక్కరే చిరుచాప మీద కూర్చుని ఉన్నారు. ఆయన అప్పుడే భగవద్గీత పారాయణం చేసి పుస్తకాన్ని ముందున్న చెక్క పెట్టె మీద పెట్టారు. నిన్న ఎవరో తనకి బహుమానంగా తెచ్చిన బొమ్మ వైపు దీక్షగా చూస్తున్నాడు. బాపూజీ మహాదేవ దేశాయ్ లోపలికి వచ్చాడు.
తనేక ధ్యానంగా ప్రతిమ వైపు చూస్తున్న బాపూజీని చూచాడు. ఏకాగ్రతతో ఉన్న గాంధీజీకి వెనుక నుంచి ఎవరో నవ్వుతున్నట్లు అనిపించింది. బాపు వెనక్కి తిరిగి చూచాడు. మహాదేవ దేశాయ్ నిలబడి నవ్వుతూ కనిపించాడు.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, 8886800095.